క్రమక్రమంగా రెడ్డి సామాజిక వర్గం వైసీపీకి దూరం అవుతుందా? ప్రకాశం జిల్లాలో కీలకమైన వ్యక్తి ఒంగోలుకు సంబంధించి బాలినేని ఎప్పుడైతే ఒక రకంగా వైసీపీకి గుడ్ బై చెప్పేశారో రెడ్డి సామాజిక వర్గం క్రమక్రమంగా దూరం అవుతోంది వైసీపీకి అనే ప్రచారం బలంగా జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే, వరుసగా రెండుసార్లు వైసీపీ తరపున గెలిచిన వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచో రాజకీయాలకు దూరంగా ఉన్నారు, ఆయన సీటు వద్దని అనుకున్నారు. అయితే వైసీపీకి ఆయన వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏ పార్టీలో చేరలేరు, చేరతాననే ప్రచారం కూడా పెద్దగా ఏమీ చేసుకోలేదు. ఇప్పుడు మాత్రం ఆయన జనసేనలోకి వెళ్ళే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలోకి ఎలాగా వెళ్ళలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన జన వైసీపీలో ఉన్న కీలక వ్యక్తులు ఎవరు కూడా టీడీపీలో చేరే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అలాగే ఇంకా ఆల్టర్నేటివ్ పార్టీ ఏది అంటే ఖచ్చితంగా Janasena కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జనసేనలోకి వెళ్ళబోతున్నారు అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఎప్పుడైతే Lokesh బరిలోకి దిగారో, గెలిచేశారో, మళ్ళీ అక్కడ వైసీపీకి ఆ ఆ నియోజకవర్గంలో పగ్గాలు దక్కుతాయనేది కాస్తంత అనుమానమే. సో ఇటువంటి నేపథ్యంలో ఇంక ఎంత బలమైన వ్యక్తి అయినా, ఎంత బలమైన సామాజిక వర్గం అయినా అక్కడ కష్టం, నెగ్గుకు రావడం కాస్తంత కష్టం అవుతుంది అనేది. ఇటువంటి నేపథ్యంలో ఆర్కే ఆల్రెడీ వరుసగా రెండుసార్లు అతి తక్కువ మెజారిటీతో గెలుపొందారు, గెలిచారు అన్నట్టుగా గెలిచారు. మళ్ళీ ఇప్పుడు అంతే ఫ్లోటింగ్ అదంతా రావాలంటే కష్టం. కాకపోతే అలాగని చెప్పి రేపు పొద్దున్న పొత్తులో భాగంగానైనా ఒకవేళ ఆళ్ల రామకృష్ణారెడ్డికి Janasena నుంచి మంగళగిరి వస్తుందంటే ఖచ్చితంగా రాదు. నారా Lokesh ఇప్పుడు ఆ సీటు వదులుకుని ఇంకో చోటకి వెళ్ళరు, పొత్తులో భాగంగా దాన్ని జనసేనకి కేటాయించడం అనేది అసలు జరగని పని ఖచ్చితంగా. సో అటువంటి నేపథ్యంలో వేరే స్థానం ఆశిస్తారా, నిజంగా జనసేనలోకి వెళ్తారా లేదా ఆర్కే, లేదంటే ఆయన సైలెంట్గా ఉంటారా? ఎందుకంటే ఆయన కాస్తంత నిజాయితీ గల పొలిటీషియన్గా ముద్ర వేసుకున్నారు. ఆయన ఆయన అలాగని ఏ పార్టీ గురించి బయటికి వెళ్ళినా సరే Janasena గురించి కూడా పెద్దగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. అలాగని మిగిలిన వాళ్ళలాగా ఏ వాసిరెడ్డి పద్మో ఇలాంటి వాళ్ళు చేసినట్టు అంత వ్యతిరేక వ్యాఖ్యలు కూడా వైసీపీ మీద ఆయన చేయలేదు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆయన పార్టీ మారతారనేది కూడా డౌటే, కానీ ప్రచారం అయితే జరుగుతుంది. మరోవైపు వైసీపీ కూడా ఇప్పటికే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సత్తెనపల్లి బాధ్యతలు అప్పచెప్పాలని చూస్తుందంట. మరి సత్తెనపల్లి బాధ్యతలు ఆల్రెడీ అంబటి రాంబాబు ఉన్నారు అక్కడ. మరి సత్తెనపల్లి బాధ్యతలు ఎలా అప్పచెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అర్థం కాని విషయమే. అక్కడ కూడా అక్కడికి ఇన్ఛార్జిగా వేయబోతున్నారు. ఒకవేళ అంబటి రాంబాబు గారిని ఇంకో చోటకేస్తారేమో. ఏది ఏమైనా అంటే వైసీపీ చేయాలనుకుంటున్న చేస్తోంది, ఇన్ఛార్జీల ఏర్పాట్లు, ఇన్ఛార్జీల మార్పులు, నియామకాలు ఇవన్నీ. మరోపక్క అభ్యర్థులు కూడా, క్యాండిడేట్లు కూడా వాళ్ళు కూడా కొత్త పార్టీలు చూసుకుంటున్నారు. ఏది ఏమైనా రెడ్డి సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ని క్రమక్రమంగా రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా Jagan దూరం చేసుకుంటున్నారనే ప్రచారం అయితే జోరందుకుంది.